శేర్లింగంపల్లి నియోజకవర్గం పరిధిలో మాతృశ్రీనగర్ శ్మశాన వాటికను గంగారాం సంగారెడ్డి, కార్తిక్ రాయల, పొట్ట నరేందర్ యాదవ్ మరియు ఎండి గౌస్ గారితో కలిసి పరిశీలించిన మాజీ కార్పొరేటర్ బొబ్బ నవతారెడ్డి పర్యటించారు.
వెళ్ళిపోతారు.
ఎవరోళ్ళు వాళ్ళకి వేసి
ఎవరెవరు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు వచ్చి పూలు గీలు వేసి పూజ గీజ చేసి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు ఇట్లుంది కదా.
ఎవరు చెప్పాలి మేడం?
శేర్లింగంపల్లి ప్రజలకు నమస్కారం. ఈ రోజు Matrushrinagar division Aditya Nagar survey number ఎయిటీలో ముస్లిం మైనారిటీ శ్మశాన వాటికను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా రేపు సబే భారత్ ముస్లిం పెద్దల పండగ సందర్భంగా ప్రతి సంవత్సరము వాళ్ళ పెద్దలకి వారు ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి పెద్దలని స్మరించుకుంటూ వాళ్ళ పండగ ఆచారాలను కొనసాగిస్తారు. కానీ ఈ రోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఈ ప్రజాప్రతినిధులు, అధికారులు ముస్లిం మైనారిటీలను అలా కల్పించే అభివృద్ధి ఫలాలను నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా రేపు మూడో తారీఖు ఉపవాసం ఉండి సాయంత్రము వాళ్ళు జాగారం చేసి ఎల్లుండి పొద్దున వాళ్ళ పెద్దలకి సాంప్రదాయం పాటిస్తారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ యొక్క శ్మశాన వాటికలను ప్రతి సంవత్సరం శుభ్రపరిచే విధంగా ఈసారి చేయడం లేదు. మేము అక్కడ బస్తీకి వెళ్ళి అడిగితే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే తీరు ఉంది. మీరు ఇక్కడ చూడండి, శ్మశాన వాటికలో పశువులు సంచరిస్తున్నాయి. ఎవరి సమాధి చుట్టూ వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు తప్ప గవర్నమెంట్ నుంచి మాకు ఏ సదుపాయాలు కూడా అందిస్తలేరు. మేము వెళ్ళి అడిగితే కూడా సమాధానం చెప్తలేరు అని చెప్పేసి అక్కడ ఉన్న సోదరులు మాకు చెప్పడం జరిగింది. మీకు ముఖ్యంగా చూస్తే ఈరోజు టెండర్ల ప్రక్రియ ఎలా జరిగిందంటే, శేర్లింగంపల్లి సర్కిల్లో శ్మశాన వాటికలను క్లీన్ చేయాల్సిన టెండర్ నోటీస్ ఒక లక్ష యాభై వేల రూపాయలు టెండర్ అమౌంట్ ఉంది. రేపు పండగ, కానీ టెండర్ డేట్ చూస్తే మూడో తారీఖు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు టెండర్ ఓపెనింగ్ డేట్ ఉంది. రేపు మధ్యాహ్నం టెండర్ ఓపెనింగ్ అయితే ఎప్పుడు పనులు చేస్తారు? ముస్లిం మైనార్టీ రేపు సాయంత్రం వరకు వారికి శ్మశాన వాటిక క్లీన్ చేసి ఇవ్వాలి. కానీ టెండర్ క్లోజింగ్ డేట్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు పెట్టారు దీంట్లో. ఇది మియాపూర్ డివిజన్ డెబ్బై రెండు వేలు టెండర్ టెండర్ క్లోజింగ్ డేట్ చూస్తే మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు. ఇది చూస్తే మాదాపూర్ సర్కిల్ ఒక లక్ష ఇరవై రెండు వేలు టెండర్ క్లోజింగ్ డేటు రెండో తారీఖు ఐదు గంటలకు. ఇది చూస్తే దీప్తి శ్రీనగర్, పాత చందానగర్, ఉమ్మడి చందానగర్ లో దీప్తి శ్రీనగర్ డివిజన్, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన దీప్తి శ్రీనగర్ మైనారిటీ దానికి డెబ్బై వేల సుమారు డెబ్బై వేల రూపాయలు శాంక్షన్ అయితే టెండర్ నోటీసు మూడో తారీఖు రెండు గంటలకు క్లోజింగ్ టైం ఇచ్చిండ్రు. ఇలా చూసుకుంటా పోతే శేర్లింగంపల్లిలో ఉన్న అన్ని సర్కిళ్లలో ఇదే తంతు. రేపు పండగ పెట్టుకోను రేపు టెండర్లు ముగింపుంటే ఇది ఎవరి కోసం చేస్తున్నారు? ప్రజల సౌలభ్యం కోసం చేస్తున్నారా? ప్రజాప్రతినిధులు, అధికారులు వాళ్ళ జోబులు నింపుకోవడం చేస్తున్నారా అని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తున్న వారిని అనగదొక్కుతున్నారు, పోలీస్ కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. మరి అంత పనుల మీద మీరు మీ అభివృద్ధి చేస్తున్నామని చిత్తశుద్ధి ఉంటే మీరు ఎందుకు ఈ రోజు రేపు పండగ అని తెలిసి కూడా ఇప్పటి వరకు మీరు ఎందుకు టెండర్లు కొనసాగించలేదు? అంటే ఇది మైనారిటీలను నిర్లక్ష్యం వహిస్తున్నారా? మైనారిటీలను చులకనగా చూస్తున్నారా? మరి ఓట్లేసిన ప్రజలను ఎందుకు ఈ విధంగా మాయామాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేస్తున్నారు అని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ చూస్తేనేమో మైనారిటీ ఫంక్షన్ హాల్ అని చెప్పి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ అని మాయామాటలు చెప్తారు. ఇక్కడ చూస్తేనేమో ముస్లిం మైనారిటీ సోదరులు అందరూ కూడా మాకు ఇంకా శుభ్రం చేయలేదు శ్మశాన వాటికనంటే ఇప్పుడు వస్తుంది, ఇంకో నిమిషంలో వస్తుంది, ఇంకో గంటలో వస్తుంది జేసీబీ అని చెప్పేసి వాళ్ళకి మభ్య పెడుతున్నారు, మాయమాటలు చెప్తున్నారంట. ఎందుకు ఇది ఎవరి కోసం చేస్తున్నారు? ఎందుకోసం చేస్తున్నారు? అభివృద్ధి కోసమే మేము పక్క పార్టీలకు పోయినా అని చెప్పేసి అంటున్న ఈ ఎమ్మెల్యే మరి మైనారిటీ సోదరులు పండగ వచ్చింది కదా, వాళ్ళకి పండగ వచ్చే టైంకి వాళ్ళకి సౌకర్యాలను అందించాలి కదా ఈ ప్రజాప్రతినిధులు. మరి ఎందుకు మైనారిటీలను నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అభివృద్ధి విషయంలో కుంటుపడకుండా సక్రమంగా నిర్వహించి ప్రజలకి సౌకర్యాలు అందించాలని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. పనుల కోసమే శిలాఫలకాలు పెడుతున్నారా, లేదా మీ పేర్ల కోసమే శిలాఫలకాలు ఏర్పాటు చేస్తున్నారా? ఒకవేళ శిలాఫలకాలు లేవు కాబట్టి ఈ యొక్క మైనారిటీ శ్మశాన వాటికలో మీరు పరిశుభ్రం చేయలేదు అంటే ఈ యాభై వేల వాటికి కూడా మీరు శిలాఫలకాలు ఏర్పాటు చేసి ఈ యొక్క పనులు కంప్లీట్.